ఫ్రెండ్స్, ఈ కొండదారి నడిచి నడిచి మేమైతే అలసిపోయాం బాగా.
చల్లగున్నాయిరా బాబు, మంచిగా పండిపోయినాయి చూసారు కదా, చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్, స్వీట్గా ఉంటాయి. చెట్టు పైన అయితే మీరు చూస్తున్నారు ఇప్పుడు మొర్రిపళ్ళు అనమాట.
రెండు నెలల క్రితం మనం Tree house కట్టుకున్నాం కదా, అదే విధంగా ఉంది ఒకసారి చూడండి పైన.
ఇది ట్రైలాగా అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మనము చెట్టు పైన క్యాంపింగ్ చేసి దగ్గర ఒక మూడు నెలలు అయితే కావస్తుంది. ఈ మూడు నెలల తర్వాత ఈ చెట్టు పైన కట్టిన Tree house అనేది ఏ విధంగా ఉందనేది వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాం. మన వాళ్ళు కూడా చాలామంది అడిగారు ఈ Tree house అనేది ఒక రెండు మూడు నెలల తర్వాత ఏ విధంగా ఉందనేది, అది కూడా ఒక వీడియో తీసి చూపించమని. ఈరోజు అయితే ఈ వీడియో అంతా కూడా మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాం. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మన ఛానల్లోనే ఫస్ట్ అనుకుంటా కదా రాజు ఇట్లాంటి వీడియో చేయడం అనేది first time first time అనమాట.
first first
సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే రాబోయే ఈ శనివారం రోజు మంచి క్యాంపింగ్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. ఈ క్యాంపింగ్ వీడియో అయితే మాత్రం మీకు తప్పకుండా నచ్చుతుంది. సో మీరందరూ కూడా ఇట్లాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. నేరుగా మా వీడియోస్ అన్ని కూడా మీ ఫోన్లోనే వస్తాయి అనమాట. సరేనా? ఇప్పుడైతే మనం కొండదారిన చాలా దూరం అయితే నడుచుకుని వెళ్ళాలి. సాయంత్రం పూట అయితే చేస్తున్నాం. మీరు ఇప్పుడు మన ఛానల్లో చూస్తున్న వీడియోస్ సగానికి పైగా సాయంత్రం పూట చేస్తూనే వస్తున్నాయి అనమాట. ఎందుకంటే మా ప్రాంతాల్లో కూడా మధ్యాహ్నం పూట కొద్దిగా ఎండగా ఉంటుంది, అందుకే సాయంత్రం పూట అయితే షూట్ చేస్తున్నాం. సరేనా? ఇప్పుడైతే మనం అక్కడికైతే నడుచుకుని వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగున్నర అవుతుంది. మనం అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుద్దో చూద్దాం. ఇక్కడ నుంచి మాత్రం సూర్యుడు అయితే మాత్రం మంచిగా కనిపిస్తున్నాడు. ఇప్పుడిప్పుడే సాయంత్రం అయి వస్తుంది, చీకటి పడి వస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ అడవి గుండా అయితే నడుచుకొని వెళ్తున్నాం మేమైతే. అలాగే ఈ శనివారం వచ్చే క్యాంపింగ్ వీడియోలో ఎలాంటి ఫుడ్ ప్రిపేర్ చేయాలో ఒకసారి కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియపరచండి. అంటే మాకు ఇక్కడ సాధ్యమైనటువంటివే, అంటే మా ప్రాంతంలో ఉంటాయి కదా వంటలు, అటువంటి వంటల్లో ఏ వంట చేయాలో కామెంట్స్లో అయితే తెలియపరచండి మాకు, సరేనా? అలాంటి వంటతో మీ ముందుకు క్యాంపింగ్లో అయితే వస్తామన్నమాట.
ఈ వీడియో అయితే బాగుండాలి రాజు, క్యాంపింగ్ వీడియో.
చేద్దాం బా, మంచిగా వచ్చేలాగా చేద్దాం.
అంతే అంతే, ఏదైనా డిఫరెంట్గా ఉండాలి, మంచిగా ఉండాలి. మన సబ్స్క్రైబర్స్ కూడా చూసి అది మంచిగా ఫీల్ అవ్వాలి.
అవును, కొత్తగా ఏదో మన ఛానల్లో ఎప్పుడులా కాకుండా మనకు కొత్తగా కనిపించేలాగా రావాలి.
అవును, కొత్తగా ఫీల్ అవ్వాలి. అవును, సో అట్లాంటి వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నాం. పైగా ఏంటంటే ఇది సమ్మర్ కదా, కొద్దిగా వేడిగా ఉంటుంది, అందుకనే Camping videos అయితే చేయడానికి కొద్దిగా ఇటౌట్ అవుతున్నాం అనమాట.
అందుకే ఇలాంటి వేడిలా టెంట్ లోపల వెళ్ళామనుకో మనం ఇంకా.
అదే ఉడికిపోతామని భయం వేస్తుంది.
అవును,
ఫ్రెండ్స్, రాబోయే వీడియోస్లో మీకైతే మంచిగా ఈ మొర్రి పళ్ళు, అదే జర్రి పళ్ళు, పిండి పళ్ళు, తర్వాతనేమో ఈ ఏమంటారు ఈత పళ్ళు, ఇవన్నీ కూడా తీసుకొస్తాం మంచిగా.
పిండి పళ్ళు, ఈత పళ్ళు
ఇట్లాంటి వీడియోస్ అయితే మాత్రం మన ఛానల్ అయితే రాబోతున్నాయి. తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని.
అలుపు వచ్చేస్తుంది బా.
పదరా, అల్ప వచ్చేస్తుంది మరి, ఇప్పుడే స్టార్టింగ్ కదా.
ఈ ముళ్ళు ఉన్నాయి చూడు, గుచ్చేస్తున్నాయి ఇవి సైడ్ నుంచి.
అవును, ఇవి ఉన్నాయి కదా, షార్ప్గా ఉంటాయి, గుచ్చుకుని పోతుంటాయి ఇవి.
సూదిగా ఉన్నాయి బావి, చక్ చక్కమని దూరిపోతున్నాయి ఇవి.
చాలా షార్ప్గా ఉంటాయి రాజు.
ఫ్రెండ్స్, ఈ కొండదారి నడిచి నడిచి మేమైతే అలసిపోయాం బాగా. కొద్దిగా దాహం అయితే వేస్తుంది. మా ఊట దగ్గరికి అయితే వస్తాము, కొద్దిగా నీళ్ళు తాగైతే పైకి వెళ్దాం. ఏమంటావా?
కొద్దిగా దాహం కాదు, నాకైతే చంపేస్తుంది, మామూలు కాదు.
అమ్మ చెమటలు పట్టేసి
చెమటలు చూస్తున్నారు కదా, మామూలు కాదు.
అమ్మ
పక్కన మేము తాగే ఊట నీళ్ళు అయితే ఉంది, అక్కడైతే తాగేసి కాసేపు రెస్ట్ తీసుకుని మనం ఇంకా నడుద్దాం.
పైకి వెళ్దాం,
చాలాసేపు ఇంకా నడవాల్సి అవుతుంది.
చాలా దూరం బా.
పద,
రండి బా. సాయంత్రం అయి వస్తున్నా సరే వేడి మాత్రం తగ్గట్లేదు బా.
మనము నడుచుకుని వచ్చాం కదా రాజు కింది నుంచి, అందువల్ల అది మనకు సాయంత్రం అని కాదు, చల్లగున్న కూడా వేడి అనేది పుడుతుంది.
అది అవును
ఎందుకంటే ఎక్కడో నుంచి మనం నడుచుకొచ్చాం ఇంత దూరానికి.
అవును. వామ్మో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఊట దగ్గరికి అయితే వస్తాము, తాగుదాం. దాహం అయితే మామూలుగా వేయట్లేదు.
పదరా, నాకైతే మాట్లాడే ఓపిక కూడా లేదు,
ఇది ఆకులు ఎందుకు అనుకుంటున్నారా?
ముందు తాగేద్దాం, నువ్వు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయరా వాళ్ళకి.
గత వీడియోస్లో చూసుంటారేమో,
పదరా బాబు, నాకైతే నిజంగా భయంకరంగా దాహం వేస్తుంది.
నీళ్ళు తాగడానికి ఫ్రెండ్స్. వామ్మో
వాటర్ బాటిల్ కూడా నేను తీసుకురాలేదు ఈరోజు, ఎందుకంటే సాయంత్రం పూట అని చెప్పి. కానీ ఇక్కడ వచ్చేసరికి తీరా భయంకరంగా దాహం వేస్తుంది, కొద్దిగా కడిగేద్దాం.
చూడు ఆకులు ఆకులు కొద్ది కడుగు. నేను తిప్పేసి కడుగుతున్నాను ఆకుని కూడా.
వెరీ గుడ్ రా.
అమ్మ, నీకు కడుగుతుంటే నేను తాగుతుంటున్నాను.
ఒరే అది ఎలాగున్నా కూడా తర్వాత చూద్దాం, కానీ తాగిద్దాం రా బాబు.
ఏం కాదు బా.
చల్లగున్నాయిరా బాబు.
చూడేదో ఆకు వచ్చింది.
ఎలాగే నువ్వు?
అమ్మో బాగా ఆకలితో కాదు, అదే దాహంతో కాదు ఆకలితున్నట్టున్నావు.
లేదు లేదు, ఇంటి నుంచి వచ్చేటప్పుడు నీళ్ళు తాగాను కానీ కొద్దిగా తాగాను. ఇక్కడ ఎక్కువచ్చేసరికి భయంకరంగా దాహం అనిపించింది.
సరిపోయింది బా. నాకు రెండు వేస్తున్నాయి బా, దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది. అమ్మ
ఫ్రెండ్స్, మనం కింది నుంచి నడుచుకొచ్చాం కదా, దానివల్ల వేడి పుట్టి లోపల శరీరం మొత్తం కూడా డీహైడ్రేట్ అయిపోయి మొత్తానికి ఈ విధంగా దాహం అయితే విపరీతంగా వేసింది. మొత్తానికి ఈ ఊట నీళ్ళు తాగిన తర్వాత చల్లగా అనిపించింది, బాడీ అంతా కూడా కూల్గా అనిపించింది అనమాట. ఈ నీళ్ళు ఎప్పుడు కూడా చల్లగానే ఉంటాయి. గత వీడియోస్లో మీకు చూపించాం. తర్వాత మేము తాగే ఊట నీళ్ళు అని కూడా మీకు చూపించాం కదా, ఇదే వాటర్ అనమాట. మా ఊరికి తీసుకెళ్తున్నాం ఇదే నీళ్ళు.
అమ్మ దాహం వేస్తుంది బా, కొద్దిగా తాగుతుంటే తీయగా అనిపిస్తుంది నీళ్ళు.
చాలరా బాబోయ్, అమ్మయ్యా. మొత్తానికి నీళ్ళైతే తాగేసాం. ఇప్పుడైతే మనం ఇంకా మన ప్రయాణం అనేది కొనసాగిద్దాం, ఓకేనా?
రండి వెళ్దాం ఇంకా ముందుకి.
కొండదారు నడిచేటప్పుడు ఆ మాత్రం ఉంటుంది మరి, తప్పదు. ఈ సమయంలో మాకు ఏమంటారు అది ఉసిరికాయలు కూడా దొరకలేదు మాకు, అందుకనే తీసేశారు.
ఉసిరికాయలు ఇప్పుడు ఉండవు కదా బా, కొద్దిగా అయిపోయి ఉంటాయి కూడా.
కొన్ని ఎక్కడెక్కడ ఉంటాయి అంతే. రండి మరి నడుద్దాం. ఫ్రెండ్స్, మేము నీళ్ళు తాగేసి ఈ కొండదారిన మళ్ళీ నడవడానికి అయితే స్టార్ట్ చేసాం. నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం రాజు?
ఎక్కడికో తెలియదు బా.
అదేం లేదు, మనం ఆ క్యాంప్ చేసాం కదా, అంటే క్యాంపింగ్ మనం పెట్టాం కదా, ఆ ప్రాంతానికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
అవును
చూద్దాం ఈరోజు ఆ క్యాంపింగ్ అనేది అంటే మనం వేసిన గుడిసె అనేది ఏ విధంగా ఉందో, ఆ Tree house ఏ విధంగా ఉందో అనేది మీకు చూపిస్తాం.
Tree house
ఉందో లేకుంటే వర్షానికి గాలికి ఎగిరిపోయిందో చూడాలి.
ఏం బా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
ఉంటుందేమో రాజు, నేను కూడా అట్లానే అనుకుంటున్నా. మనల్ని ఎవరు కూడా ఎక్కి పాడు చేయరు కదా, ఎవరైనా పశువుల కాపర్లు మన వాళ్ళు వెళ్తే తప్ప ఎక్కి కూర్చుంటారేమో.
అవునవును.
ఒకవేళ బరువుకి ఎండిపోయి ఉంటాయి కాబట్టి కర్రలు ఇదైపోయి ఉంటాయేమో కానీ
కా కాదు, తెలియని వాళ్ళు ఎవరైనా ప్రాంతానికి వెళ్ళి చూసారనుకో, ఎవరు దొంగలేసారు ఇది, ఇక్కడ దొంగలు ఉన్నారని పారిపోతారేమో.
అదేం దొంగలేం కాదులే. పద,
ఫ్రెండ్స్ మొత్తానికి నడిచి నడిచి కొండపైకి అయితే వస్తాము. ఈ కిందకి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది.
కిందనైతే మా గిరిజన గ్రామాలు అయితే ఉన్నాయి, అవైతే మీకు చూపిస్తాము. ఇక్కడ నుంచి కిందన చాలా మంచిగా కనిపిస్తుంటాయి అన్నమాట ఆ గ్రామాలు అయితే. చల్లగా గాలి అనిపించింది.
అమ్మ
అమ్మా చూసారు కదా, ఇదిగో కిందనైతే గనక ఊర్లు అయితే కనిపిస్తాయి. అది లక్ష్మీపురమా?
లక్ష్మీపురం బెడ్డగూడ.
లక్ష్మీపురము తర్వాతనేమో అనంతగిరి, మర్దగూడ. మేము అలానే వస్తామన్నమాట. బయటికి ఏదైనా వెళ్ళాలన్నా లేకపోతే మా ఊరికి ఏదైనా బయట నుంచి రావాలంటే కూడా ఆ ఊర్లు దాటుకుని వస్తాం. కిందనైతే ఆ ఊర్లు కనిపిస్తుంటాయి, కొండలు కనిపిస్తుంటాయి. దాని వెనకాల ఇంకా ఈ కొండ పెద్దదనుకుంటే వెనకాల ఇంకా చాలా పెద్ద కొండలు ఉన్నాయి.
అమ్మో
మనం ఇంతవరకు చూడగలం, ఇవే పెద్ద కొండలు అనుకుంటాం, కానీ అక్కడ వెళ్ళి మనం చూసాక ఇంకా పెద్ద కొండలు అయితే మనకు కనిపిస్తాయి మన ముందర. అది అక్కడైతే ఒక వీడియో అయితే చేసాం.
అలాగుంటుంది.
అక్కడ మనం ఏదో ఇది చేసాం కదరా, అడ్వెంచర్ వీడియో ఒకటి చేసాం.
అవునవును, ఏదంటే ఎత్తైన కొండల మధ్య ఏదో చేస్తుంది క్యాంపింగ్.
ఆ వీడియో అక్కడ చేసాం, క్యాంపింగ్ ఏదైనా సెట్ చేసాం, అదే కొండపైన చేసాం. మీకు కనిపించకపోవచ్చు,
కెమెరాలు అంతా కనిపించదేమో. ఫ్రెండ్స్ మా అడవుల్లో దొరికే ఈత పళ్ళని అయితే మీకు చూపిస్తాము. చాలా తీయగా ఉంటాయి అన్నమాట.
మేము వెళ్ళే దారిలోనే ఇవి కనిపించాయి కదరా.
అవును, ఈ వేసవిలో ఫస్ట్ బా అది.
ఇదిగో కిందనైతే ఫస్ట్ టైం మనం తింటాం ఈ వేసవిలో. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. వారి కెమెరామెన్ కిందికి రారా, ఎక్కడైతే మంచిగా ఉన్నాయి అక్కడ కూడా ఉన్నాయి రా. ఇదిగో వామ్మో వామ్మో, ఇదిగో మంచిగా పండిపోయినాయి చూసారు కదా.
అవును బా,
మా ఈత పళ్ళన్నీ కూడా ఈ విధంగానే నల్లగానే మారిపోతాయి అన్నమాట, పండినవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్, స్వీట్గా ఉంటాయి. ఇదిగో ఉండండి మీకు చూపిస్తాను. త్వరలోనే ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొస్తాము. చాలా మంచిగా ఉంటుంది వీడియో అయితే. గత సంవత్సరం కూడా చేసాము, ఈ సంవత్సరం కొద్దిగా అప్డేట్ అయ్యాము కదా, సో మంచిగా చూపిస్తాం మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, నల్లగా మంచిగా కనిపిస్తుంటాయి. ఈ వేసవిలో పండిన మొదటి పళ్ళు అనమాట ఇవి, భలేగా ఉంటాయి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి.
నువ్వు ఇంకా తినలేదా? నేను తినేసాను.
వెరీ గుడ్ నాయన,
తీయగున్నాయి ఇవి.
తిందాం, చాలా బాగుంటాయి. ఒరే వర్షం పడుతుంది ఇక్కడ,
ఏంటి బా అలాగా అవుతుంది, మంచి సౌండ్లు వస్తున్నాయి ఇక్కడ.
అక్కడ వర్షం పడుతుంది.
తిందాం.
ఇవి కూడా కోయిపా, మూడు ఉన్నాయి ఇక్కడ.
మూడా చాలా ఉన్నాయిరా.
చాలా బాగున్నాయిరా, స్వీట్గా ఉన్నాయి.
ఈ వేసవిలో పండినవి కూడా అలాగ ఉంటాయి కదా బా, తీయగున్నాయి ఇవి.
అవును
ఇవి ఇంకా అడవి పక్షులు అంటే తినాలి కానీ ఇంకా తినలేదు, చూడలేదేమో.
ఇప్పుడు అవును ఇప్పుడు లైట్గా వర్షం పడాలి, అప్పుడు అడవి అంతా కూడా ఒకేసారి పండుతాయి అన్నమాట. అప్పుడు చూడ్డానికి కళ్ళు మన సరిపోవు, అంత మంచిగా పండుతాయి.
గుత్తులు గుత్తులు కదా ఇంకా.
ఇవి స్వీట్గా ఉంటాయి కదా, అందువల్ల నోట్లో పెట్టుకున్న వెంటనే కొద్దిగా పట్టినట్టు అనిపించింది.
బావా ఇటు చూడు బా, ఇది
ముర్రిపళ్ళు, మేమైతే జర్రిపళ్ళు అని పిలుస్తాం.
మురిపళ్ళు
ఇంకా పండలేదు బా.
జరి పట్టుకో.
మన తెలంగాణలో అయితే వీటిని మొర్రిపళ్ళు అని పిలుస్తారు. అట్లా కొన్ని పేర్లు అయితే పిలుస్తారు. ఇదిగో పచ్చివిగా అయితే ఉన్నాయి, మీకు విరిపి చూపిద్దాం కానీ మంచిది కాదని మీకైతే చూపించట్లేదు. ఇదిగో అక్కడ చెట్టు పైన అవే ఉన్నాయి. చెట్టు పైన అయితే మీరు చూస్తున్నారు ఇప్పుడు మొర్రిపళ్ళు అనమాట. మేమైతే జర్రిపళ్ళు అంటాం. అడవి ద్రాక్ష అని ఒక వీడియో అయితే చేసాం, ఒకసారి చూడండి. ఇంకొక రెండు మూడు వారాల్లోనే ఈ వీడియో అయితే మేము ముందుకైతే తీసుకొస్తాం. చాలా మంచిగా ఉంటాయి, స్వీట్గా పుల్లగా ఉంటాయి అనమాట, బాగుంటాయి.
గత సంవత్సరం అయితే కాయలేదు కదా బా, కాపు అయితే రాలేదు మనకి ఎక్కడ కూడాను.
అంత రాలేదు,
వచ్చినా సరే బాగా ఎండలకి అవన్నీ మొత్తం మనం ఎండిపోయి.
ఎండిపోయాయి.
పదండి.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే అడవికి వచ్చిన తర్వాత ఇలాంటి పళ్ళు అయితే దొరుకుతుంటాయి, కాయలు దొరుకుతుంటాయి, ఆకుకూరలు దొరుకుతుంటాయి, దుంపలు దొరుకుతుంటాయి, అనేక రకాలైతే దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. ఇలా రండి మనం నడుద్దాం, ఇట్లా మాట్లాడుకుంటే ఇక్కడ ఉండిపోతాం మనం.
అవును, అక్కడికి వెళ్ళకుండా టైం అయిపోద్ది, చీకటి అయిపోద్ది అప్పుడు మళ్ళీ.
రండి. అవును
ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే Tree house దగ్గరికి అయితే వస్తాము. మన ముందుకు ఉందన్నమాట, చాలా దగ్గరికి వస్తాము. బా మన వాళ్ళకి ఇంకప్పుడే చూపించకు, దగ్గరికి వెళ్ళక చూపిద్దాము. దా ముందుకు వెళ్దాం, రండి రండి రండి, మీకు చూపిస్తా.
కనిపిస్తుందా ఇక్కడ నుంచి? కిందనే మనం మంట పెట్టాం కదరా, ఉన్నాయా?
చూసారా,
ఇక్కడైతే మనం నేసుకోవడానికి ఉపయోగించిన వెదురు ఇవి అయితే ఉన్నాయి, కలపలు ఇంటి నుంచి తీసుకొచ్చినవి. ఇక్కడ మనం క్యాంపైర్ అయితే పెట్టుకున్నాం. ఇదిగో
నైట్ పెట్టుకుంది ఇట్లాగండి.
ఇక్కడ పెట్టుకున్నాం,
ఇది నైట్ మనము కౌజు పిట్టలతో మనం చేసాం కదా.
కౌజుపిట్టలతోనే గ్రిల్ చేసుకున్నాం. తర్వాత బొంగులో మనం కౌజుపిట్టలు కూడా కాల్చుకున్నాం కదా.
అవును, అది
సో ఇక్కడైతే మనం కాల్చుకున్నాం. ఇక్కడైతే ఉంది మన Tree house అయితే మన పక్కనే ఉంది. ఇదిగో ఇక్కడ ఇదే చెట్టు పైన Tree house అయితే మనము కట్టుకున్నాం. పైన అయితే ఒక్కసారి చూసేయండి, ఇదిగో ఈ విధంగా అయితే ఉందన్నమాట.
చూపించు.
కొద్దిగా కళ అయితే తప్పింది, ఎందుకంటే అప్పుడైతే కొద్దిగా పచ్చిగా ఉండే మంచిగా ఉండే, ఇప్పుడైతే మాత్రం కొద్దిగా ఎండిపోయాయి కదా గడ్డి అంతా కూడా. ఇప్పుడైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. పైకి వెళ్ళాక మీకు చూపిస్తాం ఏ విధంగా ఉందనేది.
ఆ చెట్టు దగ్గర ఆకులు కూడా లేవు బా, మొత్తం ఎండిపోయి.
ఆకులు కూడా రాలిపోయారా, ఇప్పుడు చిగురుస్తున్నాయి కదా.
చిగురిస్తున్నాయి చిన్నగా, చిగురిస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మీరు కింద నుంచి చూసారు కదా, ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి, ఏ విధంగా ఉందో లోపల. రండి రాబా, నాకైతే ఎప్పుడు చూద్దామా అనిపిస్తుంది. పైకి వెళ్దాం.
పదరా, ఎవరు ఉన్నారు లేరా పైన?
ఏం బా ఎవరు లేరేమో, మంచిగా ఉంది బా కింద నుంచి చూస్తే.
మన పాత ఇంటికి చేరుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఆ క్యాంపింగ్ వీడియో గుర్తొస్తుంది, రెండు నెలల క్రితం మనం చేసింది.
మన పాతింటికి అలా నెరవేరు <laughs> బాబా.
మూడో తారీఖు వస్తే మూడు నెలలు అవుతాయి.
పడుకో.
ఏయ్ ఓరే ఇదేంట్రా ఇట్లా ఉంది?
ఇదేంటి బా చాలా కిందకు వస్తుంది ఇది.
అదే కదరా కప్పలా మారిపోయింది ఏంటిది?
పైన కిందకు వచ్చింది.
అవును ఇలాగుండే. అరే ఏమైంది నీకు?
ఒరే మొత్తం ఇదైపోతుంది మరా.
ఒరే పాములైన ఉంటాయిరా.
సో ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికైతే మన పాత ఇంటికి అయితే చేరుకున్నాము. మన Tree house అయితే ఈ విధంగా అయితే ఉంది. వామ్మో ఇదే ట్రీలో ఉంది. ఏట్రా పడుకున్నావా? కానీ లోపల మాత్రం చెక్కు చెదరలేదు, పైనుంచి కొద్దిగా వాలినట్టు అనిపించింది గత వర్షానికి గాలికి అనుకుంటా.
పడుకున్నాను బాబా.
కానీ లోపలైతే పడుకోవచ్చు ఎప్పుడైనా వస్తే అలసిపోయి. ఆహా ఒరే దయ్యాలు భూతాలు ఎవరు ఉన్నారేట్రారు బాబు?
నీ పక్కన ఉన్నాను నేను చూడు.
అదే కదా. లేదు రాజు, ఇట్లా ఖాళీగా ఉండే ఇట్లాంటి ప్లేసెస్లోనే దయ్యాలు భూతాలు ఉంటాయని మన వాళ్ళు అంటుంటారు కదా.
అవునవును చేరిపోతాయి అంటారు కదా.
ఆడదయ్యమా మగ దయ్యం రా?
ఏమో ఆడపిల్ల అంటే నీకు పెళ్లి చేసి ఇస్తాను.
అందరికీ తెలిసిన దయ్యము ఆడదయ్యమే తెలుస్తుందిరా, మగ దయ్యం ఎవరు కనిపించదు.
అవునా పిరికా?
ఏమో మరి అక్కడ అట్లానే ఉంటుంది కదా. ఓ స్త్రీ రేపురా ఎల్లుండిరా అని అలాంటి మూవీస్ ఉంటాయి అన్నీ దయ్యాలన్నీ కూడా ఆడదయ్యాలే ఉంటాయి మళ్ళీ. సో ఫ్రెండ్స్ మొత్తానికి మన Tree house అయితే ఈ విధంగా అవుతుంది.
ఏ
కానీ చిన్న నిప్పు పెట్టినా కూడా మొత్తం ఇదే తగలబడిపోద్ది అనమాట. మనం సినిమాలో చూస్తుంటాం కదా, ఆ సెట్లలో చిన్న నిప్పు పెట్టినా కూడా మొత్తం తగలబడిపోతుంటాయి. అట్లా అట్లా తయారైపోతుంది, మంచిగా ఎండిపోయింది ఇదైతే. మామూలైతే ఇట్లా తగలబెట్టరు, అంటే నిప్పు పెట్టి కాల్చరు, ఇట్లానే విడిచిపెడతారు. ఎప్పుడెప్పుడు మన వాళ్ళు పశువులు తీసుకొచ్చినప్పుడు మంచిగా ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు అనమాట, పడుకుంటారు. కిందనేమో ఆవులు ఆ గడ్డి తీసుకుని తింటుంటాయి. తర్వాత ఇదంతా తిరిగి తిరిగి అక్కడ పడుకుని ఉంటాయి. వాటర్ అంటే అక్కడ పక్కన ఊటుంది కదా, అక్కడ తాగి మళ్ళీ ఇక్కడ వచ్చేస్తుంటాయి అనమాట. అప్పటి వరకు పశువులు కాపురులు ఇక్కడ పడుకుని ఉంటారు మంచిగా. వాళ్ళకైతే ఉపయోగపడుతుందేమో.
నేనైతే నేనైతే ఉందనుకోలేదు, అంటే గాలికి మొన్న వర్షానికి పడిపోయింది అనుకున్నాను నేను.
మొన్న భయంకరంగా వర్షం వచ్చింది కదా, సో అట్లాంటి వర్షానికి ఇది లేచిపోయిందేమో అనుకున్నాను నేను.
అప్పుడు నేను కూడా, కాకపోతే ఇంకా స్టిల్
బాగానే ఉంది, సజీవంగానే ఉంది. కాకపోతే పైన మాత్రం కొద్దిగా దాని బాడీలో ఆ స్ట్రక్చర్లోని కొద్దిగా ఇది మార్పు అయితే వచ్చింది.
వెయిట్ పెరిగింది, చాలా గట్టిగా ఉంది. ఏంటంటే బా మనం కట్టిన తర్వాత కొన్ని నారలు అంటుంటాయి కదా మనకు, తాళ్ళు, అవి తెగిపోయి ఉంటాయి, దిగిపోయి ఉంటాయి.
లేదు ఏం లేదు రాజు, పచ్చిగా ఉన్నప్పుడు పట్టు అనేది గట్టిగా ఉంటుంది కదా, ఎండిపోయినప్పుడు వాటి పరిమాణంలోని వాటి ఆకారంలోని మార్పు అనేది వస్తుంది.
అవును
అంటే ఎండిపోయి సన్నగా మారిపోతాయి కదా, అందువల్లనే జారిపోతాయి అన్నమాట ఆ తాళ్ళన్నీ కూడా.
అవునవును అప్పటికే.
ఇది కట్టడానికి రెండు రోజులు అయితే పట్టింది. మేము ఆ వీడియోస్లో కూడా చెప్పాము, ఇట్లాంటి కష్టపడి కట్టుకున్న ఇట్లాంటి ప్లేసెస్లోని మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకుంటే నిజంగా ఆ తృప్తి కానీ అనుభూతి అనేది మళ్ళీ గుర్తొస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంటుంది కదా. మాకైతే అట్లా అనిపిస్తుంది అనమాట.
లేదు ఎక్కడ ఇంకొక ఏం చేసేద్దాం ఇలాగే.
ఫ్రెండ్స్ లోపలైతే ఈ విధంగా ఉంది కదా, బయట ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. బయట అయితే మాత్రం కొండలు అయితే కనిపిస్తుంటాయి. ఇది సమ్మర్ కాబట్టి అంత మంచిగా అయితే కనిపించవనుకోండి, కొండలు అయితే కొద్దిగా ఎండిపోయి బోసుగా కనిపిస్తుంటాయి, అంత పచ్చగా అయితే ఉండవు కొండలు అయితే. వర్షం పడిన తర్వాత మళ్ళీ మంచిగా కనిపిస్తాయి అన్నమాట ఈ కొండలన్నీ కూడా. సో ఇది చూసారు కదా, చెట్టు అంతా కూడా ఎండిపోయింది, చిగురులు వస్తున్నాయి ఇప్పుడు లైట్ లైట్గా. బాగుంది చూడ్డానికి మాత్రం, కొద్దిగా ఆకారంలో మార్పు వచ్చి ఉండొచ్చేమో కానీ బాగుంది ఉండడానికి. లోపల అయితే బాగానే ఉంది. ఆ వర్షానికి అయితే అంత తట్టుకోదేమో కానీ ఎండకైతే మాత్రం మంచిగానే తట్టుకుంటుంది ఈ ఈ Tree house మాత్రం. సో ఇది
నీకు గమనించేవా, ఆ రోజు మనం ఇక్కడ పడుకున్నప్పుడు అంతే చల్లగా ఉంది, ఈ రోజు వచ్చి కూర్చున్నాం, ఈ రోజు కూడా అంతే చల్లగానే ఉంది.
చల్లగానే ఉంది, అడవి ప్రాంతం కదా రాజు. ఒకసారి పైన చూపించరా గణేష్.
పైన చూసారా ఏ విధంగా ఉందో, కొద్దిగా కన్నాలు అయితే కనిపిస్తుంటాయి మీకు.
వెనకాల పడిపోయింది అట్టే.
వెనకాల అయితే పడిపోయింది, ఇదిగో చెయ్యి అయితే కనిపిస్తుంది చూసారు కదా, అక్కడే కన్నం అయిపోయింది.
చెయ్య
తర్వాతనేమో వెనకాల ఒక కన్నం అయితే ఉంది అంతే, ఇక ఏ కన్నం అయితే కనిపించట్లేదు. పైనుంచి అయితే మంచిగానే ఉంది. పైన మాత్రం ఆకాశం కనిపిస్తుంది క్లియర్గా ఈ కింద నుంచి చూస్తుంటే, ఎందుకంటే ఇవన్నీ కూడా జారిపోయాయి కదా. ఒరే కంటికి గుచ్చుకుంటుంది రే. సో ఇది ఫ్రెండ్స్, సో మీకైతే చూపిద్దాం అనుకున్నాము. అట్లానే మనల్ని కూడా చాలామంది అడిగారు, మీరు కట్టుకున్న Tree house ఏ విధంగా ఉందో చూపించామని మనల్ని కూడా చాలామంది అడిగారు. సో అట్లాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశాము. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్లోనే మొదటి వీడియో అనమాట ఇట్లాంటి వీడియో. ఒక వీడియో చేసిన తర్వాత మళ్ళీ దాని గురించి ఒక వీడియో చేయడం అనేది మొదటిసారి మన ఛానల్లోని. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శనివారం వస్తున్న వీడియో మాత్రం అస్సలు మిస్ కాకండి, చాలా మంచి వీడియో అయితే వస్తుంది, క్యాంపింగ్ వీడియో అనమాట. సరే రాజు, ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇంటికి ఇంటికి వెళ్ళిపోదాం.
మెల్ల వద్దురు బాబు, చచ్చిపోతాం ఇక్కడే ఉంటాం.
ఉందా మేము ఈ రాత్రి ఇక్కడ?
తినడానికి అన్నం, ఉండడానికి ఇల్లు ఉంది.
అంటే అడవిలో బోల్డ్ దొరుకుతాయిలే మనకు, ఈ పళ్ళు పలారాలు అన్నీ దొరుకుతాయి, కానీ కాకపోతే ఇంటికే వెళ్ళిపోదాం, ఎందుకంటే అంత మంచిగా లేదు ఇది ఉండడానికి, అనువు లేదు. ఇప్పుడు ముందనుకో మంచి సెక్యూరిటీని బిల్డ్ చేసుకున్నాం, ఇప్పుడు దీనికి సెక్యూరిటీ లేదు.
అవును, ఇప్పుడు లే, ఏదైనా పొరపాటున మిస్ అయిపోయిందా నేలపాలే ఇంకా మనము.
దీనికి నేల పాలు కాదు, అడవి జంతు పాలు అయిపోతాం మనం. అదే.
కరెక్టే.
సో ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మేము ముందుకుంటాం.
అంతవరకు సెలవు, బాయ్ Bye.
Bye bye.